వైకాపా హయాంలో అదృశ్యమైన యువతుల ఆచూకీ కనుక్కుని వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం కాజాలోని ఏఆర్ అపార్ట్మెంట్ వాసులతో లోకేష్ సమావేశమయ్యారు. అపార్ట్మెంట్ వాసులు పలు సమస్యలను లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. తప్పుడు కేసులు పెట్టిన అధికారులపై న్యాయ విచారణ చేసి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ రోజు మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి విపరీతంగా పెరిగిపోయిందమ్మా. గంజాయి విపరీతంగా పెరిగింది. దీని అన్నిటికీ కారణం వైకాపా పార్టీకి చెందిన ఒక వ్యక్తి. అతని పేరు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, అనంతబాబు. ఎత్తున ప్రోత్సహించి అక్కడి నుంచి ప్రాసెస్ చేసి ఈ రోజు కేవలం మన ప్రాంతానికే కాదు చిత్తూరు జిల్లా వరకు కూడా గంజాయి తీసుకెళ్ళాడు. దానివల్ల ఒక తరం నాశనం అయ్యే పరిస్థితి. గంజాయి వల్లనే అనేక ఇబ్బందులు కుటుంబాలు ఎదుర్కొంటున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు, 30,000 మంది మహిళలు కనిపించట్లేదని కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చిందని కూడా పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు. మనలో చైతన్యం తీసుకొచ్చారు. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే దానిపైన స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం, ఏం జరిగిందో కూడా తేల్చుతాం. వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబాలకి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా గంజాయి కాదమ్మా, కల్తీ మద్యం కూడా విపరీతంగా ఎక్కువైంది. మద్యం కూడా ఎక్కువైంది. మద్యం వల్ల కుటుంబాలే నాశనం అవుతున్నాయి. సో మద్య నియంత్రణ కూడా చేయాల్సిన అవసరం అత్యధికం.